Audio Jungle.
సూర్యవేద ఎనర్జీ సొల్యూషన్ కార్యాలయం ప్రారంభం. పదిహేను సంవత్సరాల సోలార్ రంగంలో అనుభవం కలిగిన ఇంజనీర్లు స్థాపించిన సూర్యవేద ఎనర్జీ సొల్యూషన్ సంస్థ కార్యాలయం బుధవారం నాడు పొదిలి పట్టణంలోని పడమటిపాలెం ప్రాంతంలో లాంఛనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ ఇంటి, వ్యవసాయ, వాణిజ్య వినియోగదారులందరికీ ప్రభుత్వం ముప్పై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ రూపంలో రాయితీలు అందిస్తుందని తెలిపారు. అలాగనే ప్రధాన జాతీయ బ్యాంకులు సోలార్ ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రుణాలు మంజూరు చేస్తున్నాయని పేర్కొన్నారు. పూర్తి వివరాల కోసం double nine double six double five four one seven nine, double nine one two eight nine nine six four eight నెంబర్లు సంప్రదించవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, స్థానిక యువత తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పొదిలి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మేము కొత్తగా సూర్య వేద ఎనర్జీ సొల్యూషన్ అనే కంపెనీ పెట్టాము. దీనివల్ల ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన సబ్సిడీ పథకం ద్వారా మీకు ఇంటికి ప్రతి ఇంటికి త్రీ కిలోవాట్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా మీకు డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేలు గరిష్టంగా సబ్సిడీ పొందవచ్చు. ప్రతి నెల మీ విద్యుత్ ఛార్జీని నైంటీ పర్సెంట్ మీరు తగ్గించుకోవచ్చు. సోలార్ ప్యానెల్స్ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ని వాడుకోగా మిగిలిన విద్యుత్ ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. ముప్పై సంవత్సరాల ప్యానెల్ వారంటీ ఉంటుంది. మీరందరూ మీ ఇళ్ళకి వేయించుకుంటారని ఆశిస్తున్నాను.
అందరూ ఈరోజు
మా కార్యాలయం పడమటిపాలెంలో ఉంది. మీకేమైనా వివరాలు కావాలంటే మా కార్యాలయానికి వచ్చి వివరాలు సంప్రదించండి.
పొదిలి.